580 మోడల్ ఇందిరమ్మ గృహాలు నిర్మాణం, లబ్ధిదారులకు అవగాహన కల్పించేందుకు నిర్ణయం. రాష్ట్రంలో 580 చోట్ల మోడల్ ఇందిరమ్మ గృహాలు నిర్మిస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు తెలియజేశారు. ఖమ్మం జిల్లా కూసుమంచి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో మోడల్ గృహ నిర్మాణానికి భూమి పూజ చేశారనమాట. రానున్న 4 ఏళ్లలో 20 లక్షల గృహాలు నిర్మించాలనేది మా లక్ష్యమని చెప్పారు. ఇందుకోసం 5 లక్షల చొప్పున మంజూరు చేస్తున్నామని, ఇదే ధరలో ఇల్లు నిర్మించేలా లబ్ధిదారులు మేస్త్రీలకు అవగాహన కల్పించేందుకు మండలానికి ఒక మోడల్ గృహం నిర్మిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్లు మిగిలిన వారందరూ పాల్గొన్నారు. అయితే వీరు ఎందుకు చెప్తున్నారంటే, వీరు అప్పుల పాలు అయిపోకుండా, ఎక్కువ డబ్బులు పెట్టి అప్పుల పాలు అయిపోకుండా కేవలం 5 లక్షలు ఇల్లు ఎలా నిర్మించుకోవాలో వారికి తెలియడం కోసం ప్రతి మండలంలో కూడా ఒక ఇల్లు అయితే కడతాము. ఆ ఇల్లుని బేస్ చేసుకొని ఆ ఇల్లు ఎంత తక్కువలో అయితే అవుతుందో అదే విధంగా ఆ 5 లక్షలు అయిపోయే విధంగా మీరు ఇల్లు అయితే కట్టుకోవడం కోసం ప్రత్యేకంగా ప్రతి మండలంలో ఒక ఇల్లు అయితే కడుతున్నామని, మొత్తంగా 580 మండలాలు 580 ఇల్లు అయితే కడతామని చెప్పేసి చెప్పారనమాట. దానికి సంబంధించి శంకుస్థాపన కూడా స్టార్ట్ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.